ఒక్కసారి వీళ్ళు ఏం మాట్లాడిల్లు అనేది కూడా ఒక్కసారి చూడుర్రి, మీకు ఒక్కసారి మళ్ళా వినబెడతా.
వరి పండించేటువంటి రైతులకి వరి పంటకి క్వింటాల్కి 500 రూపాయలు అదనంగా బోనస్ని ప్రకటిస్తా ఉన్నారు.
धान पर आपको 500 रुपए प्रति क्विंटल आपको बोनस मिले।
ప్రతి రైతన్నకు, సన్న వడ్లు పండించిన రైతన్నకు,
ఇది ఏమైంది, ఎన్నికల ముందు భట్టి విక్రమార్క గారు అదేవిధంగా ప్రియాంక గాంధీ గారు చెప్పారు.
వరి పండించేటువంటి రైతులకి వరి పంటకి క్వింటాల్కి 500 రూపాయలు అదనంగా బోనస్ని ప్రకటిస్తా ఉన్నారు.
धान पर आपको 500 रुपए प्रति क्विंटल आपको बोनस मिले।
ప్రతి రైతన్నకు,
ఎన్నికల తర్వాత పొంగులేటి.
సన్న వడ్లు పండించిన రైతన్నకు క్వింటాలకు 500 రూపాయల బోనస్ ని ఈ వచ్చే సీజన్ నుంచి.
ఎప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇక చేసేది ఏమీ లేదు కాబట్టి వీళ్ళు ఈ విధంగా చేస్తున్న పరిస్థితి కనబడ్డది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంది అంటే ఇక్కడ ప్రతిదాన్ని కూడా ప్రతిదీ కూడా ఏ విధంగా మారుతున్నది అనేది ఒకసారి మీరు చూడొచ్చు. ఇక దానితో పాటు ఇంకొక ఫోటో మీకు పబ్లిక్ చేస్తా ఉన్నా, ఇది ఇప్పటివరకు నేను చేయలేదు, బహుశా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలిసిన విషయమే. రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి దాంతోపాటు మంత్రిమండలికి పాపం నిన్న ఏది దీన్ని ఏమంటారు మన వాళ్ళ యొక్క క్యాబినెట్ మీటింగ్కు సమయం ఉన్నది, కానీ వాళ్ళకు పాపం రైతులకు సంబంధించిన అంశం ఒకసారి ఇక్కడ చూడొచ్చు. సెలబ్రిటీలతోనే నిన్న కలిసిండు, ఎవరు ఆ డైరెక్టర్లు వాళ్ళు వీళ్ళు సినిమాలకు సంబంధించిన వ్యక్తులతోని ఎనుముల రేవంత్ రెడ్డి కలిసిండు బాహాటంగానే, ఓకేనా. మరి ఇక్కడ రైతేం పాపం చేసిండు? అకాల వర్షాలతోని ప్రకృతితోని తాను పోరాటం చేస్తున్నప్పుడు ఆ పంట ఏదైతే మునిగిపోయి ఇప్పుడు అల్లాడిపోతున్న రైతు గురించి ముఖ్యమంత్రి కలవలే. దాంతోపాటు పంటకు మొలకలొచ్చి ఈ మొలకలతోని ఈ అవ్వ కన్నీళ్లను పెట్టుకుంటా ఉంటే ఇక్కడికెళ్ళి ముఖ్యమంత్రి కలవలే. ఇక దానితో పాటు ఇది ములుగు జిల్లాకు సంబంధించింది. ఇక్కడ రైతు పూర్తి స్థాయిలో కూడా ఏదైతే కొనుగోలు కేంద్రంలో ఏ విధంగా నీళ్లు రావడంతో మొత్తం మొలకెత్తుతా ఉంటే ఇక్కడ రైతులను కలవలే. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరిని కలుస్తున్నారు అంటే సినిమాలు. ఏమి సినిమాలు తీస్తున్నారయ్యో ఓ దర్శక నిర్మాతలారా అని ఇట్లా సినిమాలు తీస్తారు. ఏంది అంటే ఆ సగం సగం డ్రెస్సులతోని ఆగమాగం ఉండే వాళ్ళతోని వాళ్ళని కలుస్తున్నాడు. కానీ ఈ దేశానికి అన్నం పెట్టే రైతన్నను మాత్రం కలవట్లే. జై జవాన్ జై కిసాన్ అంటాం, ఇది యావత్తు దేశమంతా తెలుసు. కానీ ఏదైతే రైతన్న ఇంత ఆరుగాలం కష్టపడి పండించిన పంట కోసం ఇప్పుడు కన్నీళ్లు పెట్టుకుంటా ఉంటే కూడా వాళ్ళని కలిసే దిక్కు దివానా లేని పరిస్థితి కనబడ్డది. ఈ ఒక్క అంశమే కాదు తెలంగాణ బిడ్డలరా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్తా ఉంటే చాలా కూడా చాలా రకాలుగా ఉన్న పరిస్థితి కనబడ్డది. ఇక్కడ ఒకటో రెండో కాదు, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ప్రతి అంశంలో కూడా. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం ఏమైందంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏమని చెప్పిర్రు అంటే తప్పు ఏంది అంటే ప్రభుత్వ భూమి రిజిస్ట్రేషన్ పెంచడం సరే అవుతుందా కాదా అని అప్పుడు ఒక క్వశ్చన్ అడిగితే మనోడు ఏం చెప్పిండో ఒకసారి నూరి.
ఒక నిర్ణయం తీసుకుంది. దాన్ని ఒక కాంగ్రెస్ పార్టీగా, ప్రతిపక్ష పార్టీగా మీరు ఎట్లా చూస్తారు?
అసలు ఈ ప్రభుత్వం ఏ కోణం నుంచి ఆలోచన చేసి ప్రభుత్వ భూముల ధరలు పెంచుతా ఉందో ప్రజలకు చెప్పాలి.
రాష్ట్ర ప్రభుత్వం కొత్త రిజిస్ట్రేషన్ ఛార్జీలు ప్రతి 6 నెలలకు ఒకసారి పెంచుకోవడానికి ఒక నిర్ణయం తీసుకుంది. దాన్ని ఒక కాంగ్రెస్ పార్టీగా, ప్రతిపక్ష పార్టీగా మీరు ఎట్లా చూస్తారు?
అసలు ఈ ప్రభుత్వం ఏ
మిత్రుడు ఏం క్వశ్చన్ అడిగిండు అంటే ప్రతి 6 నెలలకు ఒకసారి ప్రభుత్వం యొక్క భూములను పెంచడానికి అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది అని అడిగిండు. సార్ ఏం చెప్తాడు ఈయనూరి,
కోణం నుంచి ఆలోచన చేసి ప్రభుత్వ భూముల ధరలు పెంచుతా ఉందో ప్రజలకు చెప్పాలి.
రాష్ట్ర ప్రభుత్వం కొత్త రిజిస్ట్రేషన్.
ఏ కోణం గురించి ఆలోచించి ఈ నిర్ణయాన్ని తీసుకున్నదో ప్రజలకు చెప్పాలని పాపం ఈయన పేరేం పేరు దుద్దిల్ల శ్రీధర్ బాబు చెప్పుండు. మరి మీరు ఏ కోణంలో ఆలోచించి తీసుకున్నారో ఒక్కసారి మీరు ఆలోచించాలి అని చెప్పిండు. కానీ దాని గురించి చెప్పరు వీళ్ళు. వీళ్ళందరికీ కూడా చెప్పని పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదొక చర్చనీయాంశంగా కూడా.